యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. ఈ నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. ఈ వీడియోలో మనము ఆదిశంకరాచార్యుల వారి యొక్క లక్ష్యాల గురించి ఈ తెలుసుకుంటాము. ఇది ఇది రెండవ వీడియో. శ్రీ శంకరాచార్య వర్యం సర్వలోకైక వంద్యం భజేహం దేశి భజే దేశిహం దేశికేశం అని అనేటువంటి ఈ యొక్క సిరీస్లో రెండవ వీడియో గురించి తెలుసుకుందాము. అసలు సనాతన ధర్మాన్ని ఎందుకు వ్యవస్థీకృతం చేయాలి అననే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాము. సనాతన ధర్మాన్ని భూలోకంలో మానవులు జన్మ తీసుకుంటున్న తీసుకుంటున్నటువంటి మానవులకి భూమి మీద మాత్రమే ఏమైనా చేయగలిగే స్వేచ్ఛ కలిగి ఉంటాడు. దాన్నే ఇచ్ఛాశక్తి అని ఇచ్ఛాశక్తి అని మన యొక్క వాంగ్మయం చెప్తుంది. దానిని ఉన్నత లోకవాసులైనటువంటి దేవతలు, యక్ష రాక్ష యక్ష రాక్షస కిన్నెర కింపురుష ఋషిగణాలు ఏవి కూడా మానవుని ఇచ్ఛాశక్తికి అడ్డు రాకూడదు అనేది విశ్వ నియమం అన్నమాట. అసలే భౌతిక శరీరాలు అనే ముసుగులో వేసుకుని ఉన్నారు. ఆపై పూర్తిగా భూలోక మాయావరణం అన్నమాట. దాన్ని ముసుగులో గుద్దులాట అని మనం వేదాంత పరంగా తెలుగులో చమత్కారంగా చెప్పుకోగలు చెప్పుకుంటాము. సనాతన ధర్మాన్ని ఎందుకు వ్యవస్థీకరించ వ్యవస్థీకృతం చేయాలి అని అంటే, what is the goal of the human being, purpose of the life అనేటువంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలా. సనా సనాతన ధర్మాన్ని ఎందుకు సువిస్ సువ్యవస్థీకృతం చేయాలి అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు అసలు భూమి మీద మానవుని యొక్క లక్ష్యం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలా. పై ప్రశ్నలకు పై రెండు ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి అంటే ముందు సనాతన ధర్మం అంటే ఏమిటో ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలి. సనాతన ధర్మము అనంటే సనాతన ధర్మము ఏ ధర్మం అయితే వ్యక్తులు లేదా జీవాత్మలు లేదా మనుష్యులు అనేక జన్మల కార్యకారణ కర్మముల నుంచి బయటపడే విధి విధానాలు చెప్పబడి ఉంటాయో అదే సనాతన ధర్మము. సనాతన ధర్మము మరియు వైదిక ధర్మము రెండు వేరువేరు వేరువేరు కానప్పటికీ, రెండు ఒక్కటే అయినప్పటికీ వ్యక్తుల దృష్ట్యా మరియు దేశకాల పరిస్థితుల దృష్ట్యా స్వల్ప భేదము కనిపిస్తూ ఉంటుంది. అది నిజానికి భేదం లేదు, కానీ అలా కనిపిస్తూ ఉంటుంది. మనం నిర్వచనాలలో చెప్పుకునేటప్పుడు అలా వ్యక్తిని బట్టి వాళ్ళు ఆ భేదం అనేది మనకు గోచరమవుతూ ఉంటుంది. వైదిక ధర్మం వైదిక ధర్మం అని అంటే ఏ ధర్మంలో అయితే వర్ణాశ్రమ ధర్మము, వర్ణాశ్రమ జీవన విధానము, అలాగే దేహం దృష్టికోణంలో చేసేటువంటి ధర్మము, లేదా రాజ్య పాలన కోసము లేదా యజ్ఞయాగాదాల కోసము వేద అధ్యయనం చేయడం, మానవులకు కావలసినటువంటి కనీస అవసరాలైనటువంటి తిండి, బట్ట, నివాసము, దుష్టుల నుంచి రక్షణ, వైద్యము, కుటుంబ వ్యవస్థ, ఎవరు ఎవరు విద్యకు అర్హులు, వ్యాపార నీతి ఏది, ఈ పౌరుల కర్తవ్యం ఏమిటి, ప్రభుత్వాధికారుల కర్తవ్యం ఏమిటి, ఏది సరి అయిన తర్కము, ఏది ఎప్పుడు ఎందుకు ఎలా సరి అయిన న్యాయము, సరి అయిన ధర్మము, ఇలా అన్నీ ఒకానొక క్రమ పద్ధతిలో పెట్టడమే వైదిక ధర్మం అన్నమాట. కానీ ఇందులో ఆధ్యాత్మికం అంటే కేవలము ఏదో దేవతల గురించి ఉంటుంది. కానీ వైదిక ధర్మంలో నిజానికి వైదికంలోనే సనాతనం ఇమిడి ఉంది. కానీ మనం వ్యక్తుల దృష్ట్యా చూసుకుంటే అది అది అనమాట. ఒక అతను ఒక అతను ఉంటాడు, వేదాధ్యయనం చేస్తాడు, యజ్ఞయాగాదులు చేస్తాడు, కానీ ఆత్మజ్ఞానాన్ని పునికి పుచ్చుకోడు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళ కేసెస్లో సనాతన ధర్మం అనేది, వైదిక ధర్మం అనేది కొంత కొంచెం తేడాగా ఉంటుంది. సనాతన ధర్మం ఆచరిస్తే రెండు ఒకటే అనమాట. వైదికంలోనే భాగము సనాతన ధర్మం, రెండు ఒకటే. సనాతనమైనటువంటి జీవుడిని ఈశ్వరుడిని పక్కన పెట్టి కేవలం వైదిక ధర్మం మాత్రమే ప్రచారం చేస్తే ఏమవుతుంది అనంటే క్రమశిక్షణతో కూడుకున్నటువంటి సమాజం తయారవుతుంది. సుఖశాంతులతో వర్ధిల్లుతారు, పాడి పంటలతో వివిధ రకాల విద్యలతో వర్ధిల్లుతారు. అలాగే జీవా కానీ జీవాత్మ యొక్క ఆది భౌతిక, ఆది ఆత్మిక, ఆది దైవిక ప్రశ్నలకు సమాధానం దొరకచ్చు, దొరకపోవచ్చు, చెప్పలేమన్నమాట వాళ్ళ వాళ్ళ వ్యక్తిని బట్టి. తొంభై శాతం దొరకదు అనే ఉద్దేశంగా. ఉదాహరణకి వేదాధ్యయనం చేస్తారు, యజ్ఞయాగాదులు చేస్తారు, కుల వృత్తులు ఆచరిస్తారు, మంచి మంచి భోజనాలు తింటారు, ఇంకా లేకపోతే ఇలా ఏమైనా చేస్తూ ఉంటాడు. ఉదాహరణకు ఎవరి జీవితం అంటే ఆది శంకరాచార్య విజయం విజయంలో కనపడేటువంటి మండన మిశ్రుడు, లేదా ఇప్పుడు ఆ పూర్వాశ్రమంలో ఉన్నటువంటి మండన మిశ్రుడి జీవితం అది ఒక ఉదాహరణ. ఆయన చాలా డిసిప్లైన్గా, చాలా క్రమశిక్షణగా వైదిక ధర్మాన్ని అనుష్ఠానం చేస్తూ ఉంటాడు. కానీ ఆత్మజ్ఞానం ఉండదు ఆయనకు. ఆ ఆత్మజ్ఞానం కోసమే ఆయన ఆదిశంకరాచార్య ఆ ఆత్మజ్ఞానం ఆయనకు ప్రబోధించే కోసమే ఆదిశంకరాచార్యులు వారు ఆయనతో వా ఆయనతో వాదించారు. తర్వాత అందులో వాదంలో అర్థం చేసుకునే వాదన చేయలేదు, అక్కడ వాదన అని అంటారు. ఆయనకు అర్థం చేసేటట్టు చెప్పాడనమాట. నువ్వు అయ్యా మండనమిశ్రుడు గారు, మీరు అన్నీ చేస్తున్నారు, క్రమపద్ధతిలో వైదికాన్ని ఆచరిస్తున్నారు, వైదిక ధర్మాలన్నీ మీరు ఆచారకాండంతా బాగా అనుష్ఠానం చేస్తున్నారు, కానీ ఈ అనుష్ఠానం యొక్క లక్ష్యం ఏమిటో మీకు తెలియదు అనే విషయాన్ని ఆయనకు నచ్చజెప్పి అనేక రకాల యాంగిల్స్లో, అనేక రకాలైనటువంటి డైమెన్షన్స్లో ఆయనకు చెప్పాడనమాట. అలాగే ఇప్పుడు ఈ ఆధునిక భౌతిక విజ్ఞాన శాస్త్ర భావజాలం దృష్ట్యా కూడా అనుసరించేటువంటి కొన్ని దేశాలు వాళ్ళు కూడా పూర్వ పూర్వాశ్రమంలో ఉండేటువంటి మండనమిశ్రులు లాంటి వాళ్ళ తర్ తర్కమంతా భౌతి భౌతికంగానే ఉంటుంది అన్నమాట. వాళ్లకు అనేక విద్యలు తెలుసు. ఉదాహరణకు ప్రస్తుతం ఉన్నటువంటి చైనా, రష్యా, అమెరికా, వర్తమాన భారతదేశం లాగా అన్నమాట. వర్తమాన భారతదేశంలో కూడా టెక్నాలజీ అనే దాని వెనకల పడుతున్నారే తప్ప ఈ టెక్నాలజీ అంటే ఏమిటి, మన పూర్వులు చెప్పారు అని గొప్పలు చెప్పుకుంటున్నారు, అంతేగాని ఆ పూర్వులు ఏం చెప్పారు, ఎందుకు చెప్పారు, ఎలా చెప్పారు అనేది మాత్రం గొ తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకున్న వాళ్ళు ఉండుంటారు కొంతమంది, కానీ తెలుసుకోలేనటువంటి వాళ్ళే గొప్పలు చెప్పుకుంటా జబ్బలు జరుపుకుంటా ఉండేవాళ్ళే ఎక్కువ అన్నమాట. పోనీ వైదిక ధర్మాన్ని పక్కన పెట్టి కేవలం ఆది భౌతిక, ఆది ఆత్మిక, ఆది దైవిక ప్రశ్నలకు సమాధానం తెలుసుకొని సమాధానం కోసం మాత్రమే సాధన చేస్తామా అంటే అది కూడా తప్పే. ఎందుకంటే ఎందుకు అంటే ఒక ప్రతి ఒక్క అబద్ధాల కోరు ప్రతి ఒక్కరూ అబద్ధాలు మాట్లాడే మొదలు పెడతారు. అప్పుడు నాకు ఆ దేవుడు కనపడినాడు, నాకు ఈ దేవుడు కనపడినాడు, నాకు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వచ్చి లడ్డు ఇచ్చాడు, ఇట్లాంటి కబుర్లు చెప్తారన్నమాట. ఇంకా అది ఎందుకంటే అలా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎక్కువ అయిపోతారన్నమాట. లేకపోతే నాకు ఆ సిద్ధి వచ్చు, ఇంకా నీకు ఇటువంటి విషయాలన్నీ ఇటువంటి అలా చేస్తే అలా చేయడం కూడా తప్పే అనమాట. ప్రతి ఒక్క అబద్ధ ప్రతి ఒక్క అబద్ధాలు ప్రతి ఒక్కరూ అబద్ధాల కోరులాగా తయారయ్యే అవకాశాలు ఎక్కువ అన్నమాట. నా నాలుగు ఆధ్యాత్మిక మాటలు చెప్పి ఒకరిని ఒకరు మోసం చేసుకునే అవకాశం కూడా ఉంది. లేదా ఒకరిని ఒకరు లెక్క చేయకుండా తయారవుతారన్నమాట. ప్రోడక్ట్ సమాజంలో ప్రోడక్టివిటీ ఉండదు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ సన్యాసానికే ఎక్కువ మొగ్గు చూపుతారన్నమాట. అందరూ సోంబేరుగాళ్ళలాగా తయారవుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మెట్ట వేదాంతమే, వేదాంతం వదిలేసి మెట్ట వేదాంతం మొదలు పెడతారనమాట. లేదా ఎవరైతే ధర్మపరాయణులు ఉంటారో వాళ్ళకు కూడా ధర్మపన్నాలు అద ఎవరైతే ధర్మపరాయ అధర్మపరాయణులు ఉంటారో వాళ్ళు కూడా ధర్మపన్నాలు వల్లివేస్తారనమాట. యజ్ఞయాగాదులు లేకుంటే మన యొక్క ప్రకృతిలో ప్రకృతి దేవతలు వర్షాలు కురు కురవక ఋతుచక్రం దెబ్బతింటుంది, పంటలు సరిగ్గా ప పండవు.
ఇలా అన్నమాట. ఉదాహరణకు ప్రాచీన ఐగుప్తు దేశం, ప్రాచీన ఐగుప్తు దేశము, మిశ్ర దేశము, ఇవి రెండు ఒకటే. ఐగుప్తు దేశం అంటే ఈజిప్టు దేశం ప్రస్తుతము. అందులో కూడా అక్కడ కూడా ఒకప్పుడు సనాతన ధర్మం లాంటి ధర్మమే ఉండిందనమాట. వైదిక ధర్మము, సనాతన ధర్మం రెండు అలాంటిదే ఉన్నాయి. కానీ కాలాంతరంలో ఇట్లా ఎక్కువ వాళ్ళు ఏం చేశారంటే ఎక్కువ ఆత్మజ్ఞానాన్ని, సిద్ధులు పొందడము, వీటిపైనే దృష్టి సారించారు. ఇలా దృష్టి సారించడం వల్ల అబద్ధాల కోరులు, దేశానికి అంటే రాజుకు పరిపాలకుడికి మధ్యలో ఉండేటువంటి భేదాలు సృష్టించడము, ఇలా ఇలా తయారు చేయడం వల్ల ఆ దేశం అలా పతనం అయిపోయింది. అనేక దేశాలలో అనేక మత ప్రవక్తలు బోధించిన బోధించినటువంటి నిగూఢ మార్మిక బోధలు. ఇప్పుడు కొన్ని మతాలలో, కొన్ని ధర్మాలలో నిగూఢంగా ఆలోచిస్తే అందులో ఉండేటువంటిదంతా మనకు ఆత్మజ్ఞానమే అనిపిస్తుంది. అనిపించడం కాదు, అందులో ఉండేదంతా ఆత్మజ్ఞానమే నిగూఢంగా దాగి ఉంటుంది. కానీ అది మనం గుర్తుపట్టలేము. ఆ యొక్క అలా గుర్తుపట్టలేకపోవడానికి గుర్తుపట్టకలేక కొంత అందరూ గుర్తుపట్టలేరు, దాన్ని ధర్మానికి అనుష్ఠానం చేయలేరు అన్నమాట. అప్పుడు అది కూడా పతనం అయిపోతాయి. ఆయా మతాలు కూడా పతనం అయిపోయి పోయి మనుషులు సోంబేరుగాళ్ళలాగా తయారవుతారనమాట. అలాగే మన దేశంలో ఆవిర్భవించినటువంటి బౌద్ధము, తాంత్రిక తాంత్రికులు, అఘోరాలు, కాపాలికులు కాపాలికుల్ని కూడా ఆదిశంకరాచార్యులు ఖండించి ఖండ ఖండాలుగా ఖండించారు వాళ్ళను. అలాగే తాంత్రికులు వీళ్ళందరితో కూడా తాంత్రికులు కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఊరికి కూర్చుంటారు, సిద్ధులు సంపాదించుకుంటారు. దాన్ని వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసము లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటారన్నమాట. ఇలా వైదిక ధర్మాన్ని విడిచిపెట్టినా ప్రమాదమే, అటు సనాతన ధర్మాన్ని విడిచిపెట్టినా ప్రమాదమే అన్నమాట. రెండు రెండు కావాల. అందుకే మనకు సనాతనము కావాలి, వైదికము కావాలా, రెండూ కావాలా. అందుకే మనది సనాతన వై మరి మనది సనాతన మరియు వైదిక ధర్మం అన్నమాట. ఈ ప్రస్తుత కాలంలో విడివిడిగా చూసి చెప్పాలంటే, లేకపోతే రెండు ఒకటే. అందుకే ఆది శంకరాచార్యులు వారిని ఇలా అన్నారనమాట. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకం లోకశంకరం అనని ఆది శంకరాచార్యులు వారి యొక్క బోధ. శృతి అంటే వేదాన్ని ప్రమాణంగా తీసుకో, స్మృతి అనంటే పూర్వ పూర్వ చరిత్రలో జరిగినటువంటి తప్పు తప్పుల నుంచి నే నేర్చుకోవాల్సిన గుణపాఠాలు నేర్చుకో. పురాణం అనంటే పురాణాలలో పాత్రలో ఉన్నటువంటి నిగూఢ అర్థాలను వారి యొక్క తెలుసుకొని వర్తమాన దేశకాల పరిస్థితులను బట్టి దృష్ట్యా మనం మన జీవితాలు చక్కబెట్టుకోవాలన్నమాట. పురాణ ప పురాణాలు కాలక్షేపం కోసం కాదు చేసే చదివేది లేదా వినేది. ఆ యొక్క పాత్రలో ఉండేటువంటి పరిస్థితి ధర్మం, అర్థం, కామం యొక్క మరియు మోక్షం ఉండేటువంటి లోతైన అర్థాలు గురించి తెలుసుకొని ప్రస్తుత వర్తమాన దేశకాల పరిస్థితులకు అన్వయించుకొని మన జీవితాలకు చక్కది పెట్టుకోవడం అంటున్నాం. ఆలయం అంటే ఆలయ వ్యవస్థ. ఆలయంలో ఉన్నటువంటి దేవీ దేవతలను అదుపాజ్ఞతోనే పెట్టుకో అదుపాజ్ఞలోనే రాజ్య పాలన చేయాలన్నమాట. ఒక రాజు ఒక ఒక దేవుణ్ణి విశ్వాసిస్తాడు. ఆ దేవుణ్ణి విశ్వసించిన తర్వాత ఆ ఆ దేవుడు అనుసారమే అనుసర ఆ దేవుడి యొక్క ఆజ్ఞానుసారము ఆ దేవుడి యొక్క దూతలాగానే రాజు ప్రవర్తించి రాజ్యపాలనం చేయాలన్నమాట. అలాగే వర్ణ వ్యవస్థ, వర్ణాశ్రమ జీవన విధానం భవిష్యత్ తరాలకు అందించాలన్నమాట. కర కరుణాలయం అనంటే ఆలయం పేరుతో దేవు ఇప్పుడు ఆలయం పేరుతో రాజు రాజపాలన చేస్తాడు. కానీ ఆ ఆలయం పేరుతోనే మనం మోసాలు, దోపిడీలు, మూఢనమ్మకాలు ఇవన్నీ మూఢ మూఢభక్తి చేయకూడదు. చేయకుండా కరుణ కలిగి ఉండాలన్నమాట. అందుకే ఆయన కరుణ కూడా బోధించాడు. క శంకరాచార్యులు అంటే కేవలం వా వేదము, వేదాంతము ఇవి మాత్రమే కాదు, ఈ ప్రజలలో ఉండేటువంటి ప్రజలలో మనిషి ఎలా దయాపు దయాపూర్ణుడు కావాలి అనే ఉద్దేశ విషయం కూడా శంకరాచార్యులు ఒకరికి హాని చేయకుండా ప్రేమపూర్వకుడిగా ఎలా ఉండాలి అనేది కూడా శంకరాచార్యులు బోధించారన్నమాట. అలా ఆ ఆది శంకరాచార్య భగవత్పాదులు అలాంటి ఆది శంకర భగవత్పాదుల వారికి లోకమంతా లోకమంతా నమస్కరించి శం కరం అనంటే అంటే లోకమంతా శంకరమయం అవుతుంది, శంకర అవుతుంది అనే అర్థం అన్నమాట ఈ యొక్క శ్లో ఈ యొక్క శ్లోకానికి. ఆత్మస్థాయిలో సంస్కరిస్తే ఆధునిక విజ్ఞా విజ్ఞాన శాస్త్రాలు కూడా వైదిక శాస్త్రము లేదా వర్ణా మరి లేదా మరియు వర్ణాశ్రమ ధర్మ వర్ణాశ్రమ జీవన విధానంలోకి లీనమైపోతాయి అన్నమాట. సనాతన వైదిక ధర్మం ఎందుకు సువీక్షి సువ్యవస్థీకరణ చేయాలి అని అంటే సువ్యవస్థీకరణ చేయాలి అని అంటే అనే ప్రశ్నకు కొంతవరకు సమాధానం తెలుసుకున్నాం కదా. ఇది ఇంకా ఆది భౌతిక స్థాయిలో కూడా సమాధా సమంజసంగా సమగ్రం సమగ్రంగా తెలుసుకోవాలంటే కొంత మీద కొంతవరకు భూమి మీద జీవం ఎలా ఏర్పడింది, దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఆధునిక కాలంలో దేనినైతే విజ్ఞాన శాస్త్రాలు మరియు సాంఘిక శాస్త్రాలు అంటున్నామో అవన్నీ కూడా ఒకానొక దేహస్థాయిలో వ్యవస్థీకృతమై ఉన్నాయన్నమాట. అది వైదికాలం కిందికే వస్తుంది కొంతవరకు.
దేహాన్ని బట్టే వాళ్ళు కోర్టు తీర్పు కానీ అన్నీ కానీ దేహాన్ని బట్టే వస్తాయన్నమాట. రాజ్యపాలన కానీ అన్నీ కూడా. విశ్వం is equal to విశ్వాత్మ is equal to పరమాత్మ is equal to దృగ్గో దృగ్గోచరమైనటువంటి జగత్తు. భూమి భౌతిక విస్ భూమి భౌతిక విశ్వంలో ఒకానొక భాగము. భూమి మీద ఉన్నటువంటి జీవులు భౌతిక శరీర తత్వంతో రమిస్తూ ఉంటాయి. జీవులు అంటే ఇక్కడ మానవుడితో సహా అన్నమాట. ప్రతి ఒక్క జీవి. జీవులు అంటే ఆత్మస్వరూపులు అనే అర్థం అన్నమాట. విశ్వమంతా ఆత్మశక్తి అని ఆత్మశక్తి విశ్వమంతా ఆత్మశక్తి అనేక లోకాల విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మశక్తి అనేక లోకాలలో అనేక రూపాలలో వ్యాప్తి చెంది ఉంటుంది. కానీ ఒక్క భూమి మీద మాత్రమే ఆత్మశక్తి అనునిర్మితమైనటువంటి భౌతిక శరీరాల్లో వ్యక్తపరుస్తూ ఉంటుంది. అదే భారతి. భారత అంటే యాక్టింగ్ విత్ బాడీ కాన్షియస్నెస్ అన్నమాట. భారత అనే పదానికి అర్థం ఏమిటి అంటే దేహ చైతన్య దేహ చైతన్య స్థాయి, నేనే దేహము అనేదాని అనే అనేటువంటి నేనే దేహము అనేటువంటి భావంతో పనిచేయడం అన్నమాట. భారత అనే పదం యొక్క అర్థము ఎక్కడైతే ఆత్మ లేదా జీవాత్మ భౌతిక తత్వంలో భౌతిక తత్వంలో రమిస్తూ రతిస్తూ క్రీడిస్తూ ఉంటుందో అదే భారతి అన్నమాట. అలా రతి చే రతి చేసేటువంటి జీవాత్మ లేదా భారత తరించడం అంటే కర్మ లేకుండా మోక్షస్థితి పొందడం. రతించడం అంటే జన్మ తీసుకొని దేహము దాల్చి భూమి మీద కర్మ చేయడం. అందుకే మనంలో మనం గమనిస్తే భగవద్గీతలో భగవద్గీత చెప్పేటువంటి సందర్భంలో అర్జునుణ్ణి భారత అనని శ్రీకృష్ణ భగవానుడు సంబోధిస్తూ ఉంటాడు. అలాగే మనం ఆ యొక్క భగ వ్యాస మహర్షి రాసినటువంటి పంచమ వేదమైనటువంటి దానిని కూడా భారతం అని అంటారు. ఎక్కడైతే ఏ కురుక్షేత్రంలో అయితే, కురుక్షేత్రం అంటే కర్మక్షేత్రము. కర్మక్షేత్రం అంటే మళ్ళా కురుక్షేత్రం అంటే కేవలం అక్కడెక్కడో ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి ఒకానొక ఊరు కాదు అది. కురుక్షేత్రం అని అంటే మొత్తం భూమి కూడా ఒకానొక కురుక్షేత్రమే అనమాట. అనేక సార్లు గీతలో సంబోధించాడు. భారత అనే శబ్దానికి అది ఆది భౌతిక అర్థములో భౌతిక శరీరములో రమించువాడు అని అర్థం అన్నమాట. అంటే భూమి మీద పుట్టిన వాళ్ళందరూ భారతీయులే. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. తర్వాత ఇంకొక వీడియోలో ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకుంటాము. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి.